ూరుపేట నియోజకవర్గ పరిధిలోని నాదేండ్ల మండలం నాదేండ్ల గ్రామం సాతులూరు గ్రామం ప్రభుత్వ మరియు ప్రైవేట్ స్కూల్ టీచర్లను ఎమ్మెల్సి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కలిశారు ఈ సందర్భంగా ఆయన మొదటి ప్రాధాన్య ఓటును వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించేందుకు ప్రతి టీచర్ సమిష్టిగా కృషి చేసి సమన్వయంతో ప్రతి ఒక్క టీచర్ ముఖ్యంగా మొదటి ప్రాధాన్యత ఓటును వేయాల్సిందిగా విన్నవించుకున్నారు ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కోఆర్డినేటర్ నెల్లూరు శివ మండల అధ్యక్షులు నెల్లూరు సత్యనారాయణ హరిబాబు నియోజకవర్గ ముఖ్య నాయకులు నెల్లూరు జిల్లా ప్రస్తుతము ఆంధ్రప్రదేశ్ ఎన్విరాన్మెంట్ మేనేజ్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా కార్యకర్త వహిస్తున్నాను ఈ ఎమ్మెల్సీ ఎలక్ ఎన్నికల కోసము రాష్ట్ర పార్టీ ఇక్కడ అందరితో సమన్వయం చేయడానికి అలానే ఓటు అప్పీల్ కోసం అనేది రాష్ట్ర పార్టీ పంపించడం చాలా మందితో కలవడం జరిగింది ఇవాళ జెడ్పీ హై స్కూల్లో హెడ్ మాస్టర్ గారు మాకు ఇక్కడ కమిషన్ ఇచ్చి మీ అందరినీ ఊటీట్ చేయడానికి మాకు అవకాశం కల్పించినప్పుడు ముందుగా హెడ్ మాల్స్టర్ గారు కానీ ఇటు ఉన్న ఉపాధ్యాయులు అందరూ కూడా నాకు హృదయపూర్వక ధన్యవాదాలు మొట్టమొదటిగా మీ అందరికీ ముందు ఊట ఆఫ్ థ్యాంక్స్ చెప్పాలి గతంలో అంటే మీ అందరూ గతంలో తెలుగుదేశం పార్టీ కూటమి వైపు మీ అందరూ అండగా నిర్వహించాలంటే మీరే యాక్చువల్లీ ఒక మెయిన్ క్యారియర్ లాగా ఈ ప్రభుత్వము అధికారంలో రావడానికి ఖచ్చితంగా మీరు ముఖ్య పాత్ర వహించారని నేను గట్టిగా నమ్ముతున్నాను ఇప్పుడే కాదు చాలా చోట్ల నేను చాలా మంది ధాయలతో మాట్లాడినప్పుడు వాళ్ళు వాళ్ళు మాకు ఇచ్చిన ఫీడ్బ్యాక్ అనేది ముందు నుంచి కూడా వాళ్ళు అండ్ ఇయర్ నుంచి కూడా ఎలక్షన్ బిఫోర్ నుంచి కూడా వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్ అన్ని కూడా మాకు ఎంతగానో ఉపయోగపడింది కానీ మీరు ముంచే క్యారియర్స్గా ఉండాలని మేము గట్టిగా నవ్వుతున్నాము ఎలక్షన్ నిలవడానికి ముఖ్య పాత్ర టీచర్స్ డే ఫస్ట్ ఫస్ట్ టెప్ అని చెప్పి నేను గట్టిగా అందులో ప్రభుత్వ టీచర్స్ ఎక్కువగా సపోర్ట్ చేశారు మీ అందరికీ ముందుగా దానికోసం ధన్యవాదాలు తెలియజేస్తారు ప్రభుత్వం కోసం అలానే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ వచ్చింది ఉమ్మడి గుంటూరు జిల్లా అలాగే కృష్ణా జిల్లాకి కూటమి తప్పన కూటమి బలం పరిచిన అభ్యర్థి వచ్చి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఆయన విద్యార్థులందరించి కూడా ఎన్నో పోరాటాలు చేస్తున్నారు విద్యార్థి సమస్యల మీద అలానే ఎన్నో సార్లు టీచర్ సమస్యల మీద అలానే రాజకీయంగా ఇక్కడ ముందు ఆయన ఎక్స్ మినిస్టర్ పనిచేశారు అలానే ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు ఇప్పుడు ఆయన గతంలో అంటే కొందరం ఆయన ఎలక్షన్ కండక్ట్ చేయాల్సి జరిగింది కానీ కొన్ని కారణాల వల్ల వేరే నన్ను వేరే అభ్యర్థికి ఇవ్వాల్సి వచ్చి కాదు వల్ల ఆయన సీట్లు సాక్రిఫైస్ చేశారు ఇప్పుడు ఎమ్మెల్సీ అంటే ఎందుకు ఎమ్మెల్సీగా అలవాటు కోసం ప్రసాదానికి అవకాశం కలుగుతుందంటే ముందుగా ఆయన ఎన్నో విద్యార్థి సంస్థలు అంటే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ రన్ చేస్తున్నారు ఆయనకి గ్రాడ్యుయేషన్ పర్వాలేదు సమస్యలు అలానే టీచర్ ఎదుర్కొంటున్న సమస్యలు అన్నీ కూడా బాగా అవగాహన ఉంటాయని చెప్పి ఆలపాటు ప్రాంతీయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా అవకాశం కలగడం జరిగింది ఖచ్చితంగా నేను ఒకటి కట్టుబడి ఉన్నాము ఒకటి నిరుద్యోగం చాలా గతంలో మనం చూసాము నిరుద్యోగం చాలా ఎక్కువగా పెరిగిపోయింది ఇక్కడ ఎటువంటి పరిశ్రమలు అందరూ ఎక్కువ లేవు అలానే ఎవరు కూడా ఉపాధి అవకాశం కల్పించలేకపోవడం అలానే మేము బీఎస్సీ లాస్ట్ గవర్నమెంట్ బీఎస్సీ ఏర్పాటు చేయలేకపోయింది ఈఎస్టీ పెట్టకపోయింది టీచర్స్ తీసుకోలేదు ఎప్పుడు చేయలేదు అలానే ఎటువంటి గ్రూప్ వస్తువు కూడా ఎక్కడో భర్తీ చేయడం జరగలేదు అయితే ఇప్పటికే నారా లోకేష్ గారు ఆల్రెడీ అనౌన్స్ చేయడం జరిగింది రేపు వేసవి సెలవులు అయ్యి కానీ మళ్ళీ సివిల్ స్టేట్ సెలవు బీఎస్సీ పెట్టి టీచర్స్ కోస్ట్ కూడా భర్తీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది అలానే రాష్ట్రానికి ఇప్పటికే చాలా పరిశోధన దావోస్ కింద అలానే దానికి ముందు మన వాళ్ళ పెట్టుబడి కానీ ఇవన్నీ చూసుకుంటే గత ఎన్నికలగా ప్రభుత్వము ఆరు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయల పెట్టుబడుల్ని ఆంధ్ర రాష్ట్రానికి ఆకర్షి ఆకర్షి ఆకర్షించారు తద్వారా నాలుగు లక్షల మందికి ఉపాధి కల్పించడం జరుగుతుంది అలానే అది డైరెక్ట్ అయితే ఇండైరెక్ట్గా మన సిక్స్ లాక్స్ థర్టీ థౌజండ్ రోడ్స్ మన ఇన్వెస్ట్మెంట్ రావడం వల్ల మనకి పది లక్షల మంది ఇండైరెక్ట్ రూపాయలు కూడా మనకి మన మన రాష్ట్రానికి రావడం జరుగుతుంది అలానే ఒక ఒక్కొక్కరు మనం చూస్తున్న రాజధాని శరవేగంగా మొదలు పెట్టారు అలానే పోలవరం పనులు కూడా మొదలు పెట్టడం జరిగింది ఇవన్నీ కూడా బుక్ చేస్తారు అలాగే మనం చూసాం రోడ్లని కూడా గతంలో విద్యమయంగా ఉంటాయంటే సంక్రాంతి సమయంలో అందరూ కూడా పూజ పొస్తున్నారు ఆ సమయంలో రోడ్లను కూడా చేయమని చెప్పి చెప్పడం జరిగింది అలాగే ఇంకా అదొక ఫండ్స్ కూడా కేంద్ర సహకారంతో మనం రాష్ట్ర అభివృద్ధి చేసుకోవడానికి పనిచేయడానికి సిద్ధంగా ఉంది ఇద్దరు మేము కూడా లేదంటే చాలా మంది అంటే గతంలో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కాదు బట్ ఈసారి ఏంటంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ కానీ ఏ ఎలక్షన్ అయినా కూడా ఎలక్షన్ తీసుకోవాలి దీంతో కూడా మా ప్రాతినిధ్యము మీ అంటే మీ సమస్యలు సమస్య టీచర్స్ ఒకటే సమస్యలు టీచర్స్ టీచర్ చేసి నన్ను మంది అడిగింది ఏంటంటే చాలా ఏం లేకపోయింది మాకు కావాల్సిన పిఆర్సీ రాలేదు సో పిఆర్సీ కానీ ఐఆర్ కానీ ఒకటి ఏదో ఒకటి ప్రభుత్వం అనౌస్ చేస్తే బాగుంటుందని చెప్పి చాలా మంది చెప్పడం లేదు ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి నేను డెఫినెట్గా దానికి సంబంధించిన యూజర్స్ కూడా త్వరలోనే ప్రెక్షన్ పోటీ కాబట్టి త్వరలోనే డెఫినెట్గా దాన్ని బర్చి ఏదో ఒకటి ఫస్ట్ ఐఆర్ కానీ పిఆర్సీ కానీ ఏదో ఒకటి చెప్పారు అలానే ఇంకా ఇక్కడ మనకి ఏమైతే మనము స్కూల్స్కి సంబంధించిన ఏదైనా ఫెసిలిటీస్ కానీ అలానే టీచర్స్కి మనం ఏమైనా చేయగలిగితే అవి కానీ అలానే పిల్లలకి ఇక్కడ ఏదైనా పిల్లలకి ఖచ్చితంగా దర్శ బస్ కానీ ఏమైనా అన్నీ కూడా ఖచ్చితంగా ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా ఉంది ఇది ఒక ఛాలెంజింగ్ ఈ పోర్ట్ఫోలియో అనేది ఎడ్యుకేషన్ ఫీల్డ్ అనేది ఒక ఛాలెంజింగ్ పోర్ట్ఫోలియో ఇలాంటి పోర్ట్ఫోలియోని ఎన్నుకున్నారు నారా రేష్ గారు ఒక ఆలోచనతోనే ఎన్నుకున్నాను నేనే కావాలనే తీసుకున్నాను నేను ఇదైతే చేయగలను నాకు ఒక ఛాలెంజ్ ఉంటుంది అని చెప్పి ఎన్నుకున్నాను ఆ చేయాలని కూడా సదు డెఫినెట్ గా ఆందోళన రోజుల్లో డెఫినెట్ గా టీచర్స్ ఏ సమస్య సమస్యల మీద శాసన మండలిలో గలమెత్తడానికి ఆధపాటు రాజకీయ ప్రజలు సిద్ధంగా ఉన్నారు మేము మీ అందరూ కూడా కూరేది ప్రతి ఒక్కరూ మీ మొదటి ప్రాధాన్యత ఉంటే కూటమి అభ్యర్థి అయినా మా ఆలపార్టీ రాజకీయ మీ అందరూ కూడా తెలుసు ఖచ్చితంగా మీ సమస్యలు ఏమున్నా కూడా ఇక్కడ మా మండల పార్టీ ప్రెసిడెంట్ గారితో పాటు అలానే మా నియోజకవర్గ పాట్రాక్టర్తో పాటు ఎమ్మెల్యే గారితో పాటు ఏను కూడా ఉంటామో మేమందరూ కూడా ఆలపార్టీ రాజధాని పర్సన దానికి డెఫినెట్గా మీ సమస్యలు వాళ్ళు వారిని రుచి తీసుకునే విధంగా గా చేస్తామని చెప్పి ఈ రోజున మీ అందరూ కూడా కోరుకుంటూ అందరూ ఫిబ్రవరి ఇరవై ఏడు తేదీ ఎలక్షన్ ఉంది ఎలక్షన్ అందరు అందరూ కూడా మీ మొదటి ప్రాధాన్యత రాజేంద్ర ప్రసాద్ గారికి గుట్టేసి అది గెలిపించి గెలిపించి శాస్త్రమానికి పంపించాలని చెప్పి